నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు thotakura pesarapappu కూర చేసి చూపించబోతున్నాను. ఇంట్లో తోటకూర వండారంటే మాకొద్దు బాబోయ్ అంటూ పారిపోతూ ఉంటారు కదా, కానీ తోటకూర తినటం వల్ల హెల్త్కి ఎన్నో ప్రయోజనాలండి. ఇలా చేసి పెట్టండి, ఉట్టిదే తినేస్తారు. ముందుగా హాఫ్ కప్ పెసరపప్పుని కడిగి వాటర్ పోసి 2 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు 2 తోటకూర కట్టల్ని కడిగి కట్ చేసుకోవాలి. మాకు అమెరికాలో దగ్గరలో ఉన్న ఇండియన్ స్టోర్లో ఈ ఎర్ర తోటకూరే దొరుకుతుందండి. ఆనియన్, పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి, అల్లం ముక్కని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు గింజలు, కరివేపాకు, ఆనియన్, పావు స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు వేసి కలుపుకొని మూత పెట్టేసి కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు తోటకూరని యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి కలుపుకొని 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై అవనివ్వాలి. ఫైనల్గా ఒకసారి కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. ఇది రైస్లోకి డైరెక్ట్గా కలుపుకొని తినొచ్చు. పప్పుచారు, రసంలోకి సైడ్ డిష్గాను బాగుంటుంది, లేదా ఉట్టిదే బాగుంటుంది. చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.